ఎలక్ట్రిక్ వాహనాల్లో, అది కూడా టూ వీలర్స్లో ఎక్కువ ఇప్పుడు ప్రజాదరణ పొందింది, లేదంటే ఎక్కువ కొనుగోలు అవుతున్న వెహికల్స్ ఓలా. ఓలా కంపెనీకి సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాలను ఎక్కువగా విక్రయిస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఆ సంస్థకు ఒక బిగ్ షాక్ ఇచ్చింది. ఎందుకంటే ఓలా సంస్థకు సంబంధించి వాహనాల సర్వీసింగ్కి సంబంధించి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. చాలామంది ఆ ఓలా వెహికల్స్ని సోషల్ మీడియాలో చూస్తే ఆ టూ వీలర్ ఒక్కొక్కసారి తీసుకెళ్ళిన తర్వాత కనీసం అది పని చేయకపోతే, కంపెనీ సమాధానం చెప్పకపోతే పెట్రోల్ పోసి తగలపెట్టేస్తారు చాలామంది చిరాకుతో, అనవసరం ఈ వెహికల్ అంటూ. అయినా అలాగని చెప్పి అమ్మకాలు ఏం తగ్గలేదు, కొనుగోలు చేసే వాళ్ళు ఏం వెనక్కి తగ్గలేదు. అయితే ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు తాజాగా ఓలా సంబంధించి తగిలిన షాక్ ఏంటి అంటే, ఓలా చేసిన అందులో రాంగ్ ఇది ఏంటి అంటే, ప్రధానంగా ఓలా ఎలక్ట్రిక్ ప్రకటించిన విక్రయ గణాంకాలు వాస్తవ రిజిస్ట్రేషన్లో భారీ వ్యత్యాసం కనిపించిందట. 15 రోజుల్లో నివేదిక సమర్పించాలి దీనికి సంబంధించి అనేది Automotive Research Association of India ARAI కేంద్ర భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ కోరింది. ఈ ఏడాది ఫిబ్రవరి నెలకు వాహన పోర్టల్లో కేవలం 8,657 ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్లు రిజిస్ట్రేషన్లు నమోదైనవి. అయితే కంపెనీ మాత్రం ఆ నెలలో 25,000కు పైగా వాహనాలు విక్రయించినట్లు ప్రకటించిందట. ఈ నెలలోనూ 20వ తేదీ వరకు కంపెనీ రిజిస్ట్రేషన్లు 11,781 యూనిట్లుగానే నమోదయ్యాయి. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్రం ప్రకటించిన ఫేమ్ రెండో విడత పథకంతో పాటు PM ఈ డ్రైవ్ స్కీమ్ లబ్ధిదారుల్లో ఓలా ఎలక్ట్రిక్ ఒకటి. భారీ పరిశ్రమల శాఖ పర్యవేక్షణ పరిధిలోని సర్టిఫికేషన్ టెస్టింగ్ ఏజెన్సీ అయిన ARAIనే ఓలా ఎలక్ట్రిక్కు ఈ పథకాలు సంబంధించిన అర్హత పత్రం జారీ చేసింది. అందుకే కంపెనీపై దర్యాప్తు చేపట్టాలని కేంద్రం నిర్దేశించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. వాహనాల్లో తయారీ రూపాలు, వాహన సర్వీసింగ్ సేవలు అందుబాటులో లేకపోవడంపై కస్టమర్ల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఏజెన్సీ CCPA ఇప్పటికే ఓలా ఎలక్ట్రిక్పై దర్యాప్తుకు కూడా ఆదేశించింది అనేది. మరి వీళ్ళు ఎందుకు ఇంత చీట్ చేస్తున్నారో, ఎందుకు ఇంత తప్పుడు లెక్కలు చూపిస్తున్నారో కేంద్రం కూడా అదే డౌట్ వచ్చింది. మరి అసలు ఏంటి ఓలా కథ అనేది చూడాలి.